Divi snikky picnic వెళ్తున్నారు. బస్సులు రెడీగా ఉన్నాయి. మేము డ్రాప్ చేయడానికి schoolకి వెళ్ళినాం. పిల్లలందరూ ఇప్పుడే ఇప్పుడే వస్తున్నారు. ఆల్రెడీ మనం వెళ్ళినాం కదరా, వద్దురా picnicకి, ఇంట్లో ఉండండి అని అంటే, అమ్మో మేము మా friendsతో వెళ్ళి njoy చేస్తామన్నారు. సరేలే అని ఒప్పుకున్నాం. ఇక మమ్మల్ని కొంచెం బేర్ చేయండి, మా పొద్దు పొద్దున్న మా అవతారాలు ఇట్లున్నాయి. మా పిల్లలు అయితే వారం 10 రోజుల ముందు నుండే picnic వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నారు. పిల్లలు అందరూ బాగా ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. వచ్చిర్రు, క్యూలో ఒక్కొక్కరు వస్తున్నారు. ఫస్ట్ వీళ్ళు థర్డ్ క్లాస్ వాళ్ళు అనుకుంటా. నా చిన్నప్పుడు నేనైతే అసలు ఎప్పుడు picnic వెళ్ళలేదు, కానీ వీళ్ళైతే ఇప్పుడే వెళ్తున్నారు. అబ్బా వీళ్ళకి ఎంత లక్ ఉందో. చిన్నప్పుడు నేను ఎటన్నా వెళ్తా అంటే మా పేరెంట్స్ అస్సలు నో చెప్పేటోళ్ళు కాదు, అట్లా అని అస్సలు ఎస్ చెప్పేటోళ్ళు కాదు. <laughs> వెరీ ఫన్నీ కదా. ఓ ఇటు వచ్చేసిర్రా,
బాయ్. చూడు దివి చూస్తలేదు, వీళ్ళన్న చూస్తారు కానీ దివిది ఒకటే.
చూసింది చూసింది.
కాదు, క్లాస్ లా ఇట్లా ఓ అంటే కదా గట్టినే ఇక వీళ్ళు చూడు, రూల్ బ్రేక్ చేస్తారు వీళ్ళు. బాయ్ అంకుల్ అంటారు దివి అని చెప్పింది నాకు.
నీకేగాడు కూడా అంటాడు.
అసలు నన్ను చూడలే, అటు చూసే వరకు.
ఓ మొత్తం ట్రాఫిక్ అయింది. దివి వాళ్ళ క్లాస్ ఎక్కిన బస్సు స్టార్ట్ అవుతుంది. మా ఆయన జాగ్రత్తలు చెప్పడానికి వెళ్ళిండు. మా ఆయన పిల్లల్ని బాగా ప్యాంపరింగ్ చేస్తాడు. నేను ఇక్కడ స్నిక్కీ గాని కోసం వెయిట్ చేస్తానా. నేనేమో పిల్లలు వాళ్ళే నేర్చుకుంటారులే అని నేను వదిలేస్తా. మేమిద్దరం ఆపోజిట్ పోల్స్ అన్నట్టుగా.
ఈయన చియాన్ని బియాన్ని వదలడు.
Sneaky bye.
పట్టించుకోడు ఇక్కడ. వీడున్నాడు.
వాడు ఎక్కడే, వాడు తగ్గేదే లేదు. దివి వాళ్ళ బస్సు బయలుదేరింది. విండో దగ్గర ఉన్నది దివిజ్ఞనే. ఇప్పుడు స్నిక్కీ గాని బస్సు దగ్గర ఉన్నాం. స్నిక్కీ గాడికి జాగ్రత్తలు చెప్తాడు వాళ్ళ నాన్న. బ్యాగ్ అటు పెట్టుకోరా, బ్యాగ్ ఎటు పెట్టుకోరా అని చెప్తుంటే వాడికి అద్దం దగ్గర నుండి అసలు ఏం వినిపిస్తలేదు. అందరు పేరెంట్స్ అదే చెప్తున్నారు, బాయ్ చెప్తున్నారు, జాగ్రత్తలు చెప్తున్నారు. నేను మాత్రం వీడియో తీసుకుంటున్నా. నేను అన్నీ వాడే ఎక్స్పీరియన్స్ చేస్తారులే అని నేను వదిలేసి నా వీడియో నేను తీసుకుంటున్నా. Bye, njoy.
నేను బ్యాగ్ కింద పెట్టరా అంటే వేసుకుంటున్నట్టు. అది ఇట్లున్నది అనుకో, మస్తు దగ్గర ఉన్నది ఇట్లా.
పోనీలే వాడు.
అది బ్యాగ్ తీస్తే కంఫర్ట్గా కూర్చోవచ్చు కదా.
హలో,
ఆ దెబ్బ తాకించుకుండు.
ఎక్కడా? అయ్యో, అయ్యో, ఓకే, బాగా njoy చేసిర్రా? happy?
ఇగో గిట్లాంటి చెప్పులు నేను ఇంకొక ఆమెకు చూసిన.
నిన్ను అడుగుతానేమో ఇట్లా ఊకే షాన్ షాట్ వాడు పట్టుకున్నాడట, ఇట్లా గుంజినట్ట పడ్డాడంట. ఇక అంత కచ్చ రోడ్లు లెక్క ఉంటాయి కదా. మరి
హ్యాపీనారా? njoy చేసినావా? బాగా తాకిందా దెబ్బ?
ఫుల్ మొత్తం
ఏది?
గీసుకుంది.
అరే మంచిగా తాకిందిగా.
టీచర్ ఫస్ట్ చేసింది కదా,
పోనీలే, ఇంకా అప్పుడప్పుడు అట్లాంటివి తాకుతాయి.
ఏమంటది బాయ్స్ అందరి దెబ్బ తగిలించుకుర్రు.
ఆల్మోస్ట్ 50% దాకింది నన్ను
అందరికి తాకినాయి దెబ్బలు.
బాయ్స్.
కోతి వాళ్ళు ఉరుకుతారు కదా.
బాయ్స్ గట్లనే ఉంటారు.
కిట్టు బాబాయ్ ఇది ఎవ్వరు రాలే.
ఇగో
స్నిక్కీ గాడు భలే జోకున్నాడు కదా స్వెటర్ వేసి.
చూసిన, జిరాఫీ చూసినాం.
ఏ మెల్లగా అటు చూసుకుంటావు, మళ్ళీ తగిలించుకునేవు. పోయా అట్లా ఉండండి, షర్ట్ ఉండండి. ఇక పోయి హ్యాండ్ వాష్ చేసుకొని టాయస్ టాయ్ పోయి చేతులు పట్టుకొని రా.
బియరా చింపాంజీయా? ఆడ బ్లాక్ కలర్ బియర్ చింపాంజీ. ఇగో ఇట్లా ఉంది చింపాంజీయా?
చింపాంజీ.
అది చూసినాం. ఇంకా క్రొకడైల్, స్నేక్, టాటాయిస్, పెద్దది ఇంత పెద్ద లిజర్ట్ ఉంటుంది కదా అది చూసినాం. వైట్ ప్యారెట్ చూసినాం, గ్రీన్ ప్యారెట్ చూసినాం. నీ వెనకాలనే కదా నేను నచ్చింది.
నువ్వేమేం చూసినావురా?
నేను అక్క చూసినా చూసిన, హాస్ట్రిచ్ చూసిన, హాస్ట్రిచ్ హాస్ట్రిచ్ నేను కూడా చూసిన.
అక్క చూసినా చూసినావా? ఆస్ట్రిచ్.
నేను ట్రైన్ ఎక్కినా తెలుసా? నాకు తెలుసు. అట్లనే నువ్వు సఫారీ ట్రైన్ కూడా ఎక్కినావు. అది గది బస్ బస్ ఎక్కలే, వ్యాను కాదు. మనం లాస్ట్ టైం ఎక్కినాంగా, అది కాదా?